Bro, pawan kalyan పాలన ఎలా అనిపిస్తుంది?
pawan kalyan వెరీ గుడ్ అండి. ఆయనకున్న మెంటాలిటీ ఎవరికి లేదు, ఆయనకున్న మంచితనం ఎవరికి లేదండి. చాలా మంచివాడు. 10 మంది ఆలోచిస్తారు, 10 మంది గురించి చాలా మంచిగా మాట్లాడుతారు, వాళ్ళ గురించి సహాయం చేసే మంచి తత్వం ఆయనకు ఉంది.
ఓకే, సో ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నారా?
నిలబెట్టారు కదా, ఆల్రెడీ నిలబెట్టిండు ఆయన. చాలా మంచిగా చేస్తుండు, చాలా మంచిగా కూడా చేస్తుండు. జగన్ మీద చాలా సూపర్ అన్నమాట, చాలా చాలా సూపర్. జగన్ మీద సూపర్ అంతే,
ఓకే, జగన్ పవన్ ఇద్దరిలో బెస్ట్ లీడర్ ఎవరు?
చెప్పవసరం లేదు. ముందు పవనే. జగన్ వచ్చి ఏం పీకింది ఏం లేదు కదా, మరి ఈయన వచ్చి ఏం చేశాడు? సూపర్ చేశాడు. ఈయన వచ్చి రోడ్లు వేస్తుండు, ఎక్కడో పాడేరులోనేమొచ్చి రోడ్లు వేసిండు.
ఏం చేసినారు ఈయన?
పాడేరులోనే, పాడేరులో అవతల చింతపల్లి గ్రామంలో కూడా రోడ్లు చాలా ఏజెన్సీ ఏరియాలోనే రోడ్లు కూడా మంచిగా వేస్తున్నాడు, చాలా బాగా చేస్తున్నాడు, చాలా మందికి మంచిగా చేస్తున్నాడు ఆయన. ఆయనకి జగన్కి పోల్చకండి, చాలా సూపర్ పర్సన్ చేస్తాడు.
జగన్ కూడా అంతో ఇంతో మంచి చేసినా అంటారు కదా.
ఎవరన్నా చెప్పింది అంత లేదు. నిజం చెప్పమంటే నేను యాక్చువల్లీ మేము ఉండేది మన ఆంధ్ర వైజాగ్. ఆయన బాగా తిట్టుకోలేక హైదరాబాద్ వస్తాను. హైదరాబాద్ ఎవడ పడతాడు నా బాధ అక్కడ.
ఎందుకన్నా?
ఏట ఆయన ఏట చెత్త వేయడానికి డబ్బులు తీసుకుంటూ, ఇల్లు కట్టడం కూడా డబ్బులు తీసుకుంటుండు. ఇల్లు కట్టడానికి మా ఊర్లోనే మేము ఇల్లు కట్టుకోవడానికి ఏమొచ్చి అక్కడ కార్పొరేటర్కి ఏమొచ్చి డాబా కడితే 2 లక్షలు అంటారు, రెగ్యులర్ కడితే 1 లక్ష రూపాయలు అంటారు.
ఎందుకు?
అదే ఎందుకని అడిగితే తీసుకెళ్ళి బొక్కలేస్తున్నారన్న. అదే ఎందుకని అడుగుతుంటే నువ్వు ఎవడని చెప్పి తీసుకెళ్ళి బొక్కలేస్తుండు.
జరిగిందా నీకు?
నాకు జరిగిందన్న, నాకు 2 టైం జరిగింది కూడా నాకు.
అందుకే వదిలేసి వచ్చినావు హైదరాబాద్.
మారి వదలకపోతే ఆడేవాడు ఉంటాడన్న ఈయన తట్టుకొని, మరి కష్టం. మరి
మళ్ళీ ఇప్పుడు కళ్యాణ్ గారు వచ్చినారు కదా, వెళ్ళొచ్చుగా,
వెళ్ళా అన్న ఎలా ఉంది, కాకపోతే ఇక్కడ మనకున్న పొజిషన్ బట్టి కొంచెం అదనమాట అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది కదా.
దాని మీద చాలా సూపరు. ఇప్పుడైతే చాలా మంచి జరుగుతుంది.